దేవుడి విగ్రహాలకు దేనికైనా ప్రత్యేకత గంగానది మట్టే అండి. కలకత్తా గంగానది నుంచి తీసిన మట్టి అండి. ఈ మట్టి ఏంటంటే దేవుడి బొమ్మల కోసమే వాడతారు. అంతా కూడా మొత్తం చేతి వర్కే అండి. పూర్తిగా చేతితో తయారయ్యాక మొత్తం నున్నంగా రావడానికి ఏం చేసాం, వాటర్ కూడా కలకత్తా గంగానది వాటరే వాడుతున్నామండి. దీనికి పెట్టే నామాలు కూడా మనం బయట చున్నం ఉంటుంది కదండి, వాటితో తయారు చేసిందే. ఇది కూడా న్యాచురల్గా కాటుకతో పెట్టిందేనండి. తాటాకులు గొడుగు, ఒక బుట్ట, దీపారాధనకు ఆయిలు, దేశీవాళ్ళ రైసు, బెల్లం, ఇలా మొత్తం సెట్ ఇస్తాను. ఖాదీ బట్ట కూడా ఇస్తాను. మన తాతల తరాల వృత్తులు మర్చిపోకూడదనే ఉద్దేశంతో మేము ఇది పెట్టామండి. ఫస్ట్ టైం మేము 100 బొమ్మ పెట్టాలనే ఉద్దేశంతో మేము ఒక 50 బొమ్మలు తయారు చేసామండి. నమస్తే అండి, మన Sankalpa Art Village అండి. మా దగ్గర ఇలా మట్టి వినాయకులు తయారవుతుంది. మట్టి వినాయకులు అంటే పూర్తిగా చేతితో తయారు చేసిన వినాయకులే ఉంటాయండి. కలకత్తా గంగానది నుంచి తీసిన మట్టి అండి. ఈ మట్టి ఏంటంటే దేవుడి బొమ్మల కోసమే వాడతారు. దేవుడి విగ్రహాలకు దేనికైనా ప్రత్యేకత గంగానది మట్టి అండి. మంచిది కూడా. వాటర్ ఎలా అయితే ఉంటుందో మట్టి కూడా అంత నల్లగా, అంత సాఫ్ట్గా, అంత బాగా వస్తుందండి. ఈ మట్టి ప్రత్యేకత ఏంటంటే చూసారండి ఎంత సాఫ్ట్గా అంత బాగా వచ్చిందో, పదును లేకుండా బద్దలు లేకుండా బాగా వచ్చింది. గంగానది మట్టి అవ్వడం వల్ల నల్లగా ఉండి ఇంత నున్నంగా ఇంత సాఫ్ట్గా వచ్చింది. ఇది మౌల్డ్ కాకుండా ఇంత చేతితో చేయడానికి కూడా ప్రత్యేకత ఏంటంటే గంగానది మట్టి అవడం వల్ల ఇంత బాగా ఇంత వచ్చింది. ఆ నది మట్టి అని అక్కడ వాటర్ అయినా నీరైనా మట్టి అని ఇలా నల్లగే ఉంటుందండి. బయట మనకి వినాయకులు జరుగుతాయి కదండి, అవి ఏంటంటే బయట మట్టి ఎర్ర మట్టితో వాటితో చేస్తారండి. ఇలా మడతలాగా బీటల్లాగా వస్తాయి. నెక్స్ట్ అది ఏంటంటే మీకు మౌల్డ్. మా దగ్గర అలా కాదండి, పూర్తిగా చేతితో తయారు చేసిందే ఉంటుంది. పూర్తిగా చేతితో తయారు చేసిందండి. ఇది అచ్చు అయితే కాదు, పూర్తిగా hand made అండి. ఇదంతా ఏం చేస్తామంటే మొత్తం మట్టిని తెచ్చి నానబెట్టేసేసారు. 15 రోజుల పాటు నానబెట్టి వాటిని మెత్తన చేసి మట్టి వినాయకుడిని మేము తయారు చేస్తాం. ఒక రోజంతా ఇవన్నీ తయారు చేయటానికి రోజుకొక దీని చొప్పున చేస్తాం సారు. ముందు ఇలా మొక్కను తయారు చేస్తామండి. ఆ తర్వాత కిరీటం అవన్నీ చేయించాక చేతులు అవి పెట్టిస్తాం సార్. అవన్నీ మొత్తం చేతి పెట్టే మనుషులు పెట్టే చేయిస్తాం సార్. అంతా కూడా మొత్తం చేతి వర్కే అండి. వాటితో అండి ఫినిషింగ్ తయారు అవ్వడం అవుతుంది. పూర్తిగా చేతితో తయారయ్యాక మొత్తం నున్నంగా రావడానికి ఏం చేసాం, వాటర్ కూడా కలకత్తా గంగా నది వాటరే వాడుతున్నామండి.
ఆ గంగా నది వాటర్ వాడడం వల్లే మనకి ఫినిషింగ్ కూడా బాగా వస్తుందండి. ఇక్కడ లోకల్ దొరికే వాటర్ కూడా మనం వాడమండి. అంతా కూడా గంగా నది నుంచి వచ్చింది అంతటి మట్టి మొత్తం వాటర్ కూడా. ఆ వాటర్ వాడడం వల్ల ఇంత సాఫ్ట్గా ఇంత బాగా వస్తుందండి. వినాయకులు చూస్తాం కదండి, అవి ఏంటంటే కెమికల్స్ కలుపుతారు, వాళ్ళు రకరకాల కలర్స్ వేస్తారు. మనం అలా కెమికల్స్ కలర్ వేయకుండా న్యాచురల్గా ఇలా కాటుకతోటి సున్నంతోటి మనం ఈ బొట్టు పెట్టిస్తామండి. దీనికి పెట్టే నామాలు కూడా మనం బయట సున్నం ఉంటుంది కదండి, వాటితో తయారు చేసిందే. ఇది కూడా న్యాచురల్గా కాటుకతో పెట్టిందేనండి, కాటుకే వాడతాం. ఇందులో కూడా వీటికి కూడా మనం ఏది కెమికల్స్ అనేది ఏది వాడమండి. ఇలా మనం అనుకున్నా కూడా చెరిగిపోద్దండి. అంత న్యాచురల్గా అంత దీనిగా తయారు చేస్తాము, ఇంత ఇవంటి కెమికల్స్ వాడకుండా. మా దగ్గర 5 ఫీట్ బొమ్మ ఉంటుంది, 3 ఫీట్ బొమ్మ ఉంటుందండి. దానికి సెట్గా ఏంటంటే చేనేత వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో తాటాకులు గొడుగండి. తాటాకులు గొడుగు అనేది ఇప్పుడు మన తరం వాళ్ళకే తెలుసు, అదే మన కడుపున పుట్టిన పిల్లలకి ఇంకా తెలియదు. తాటాకు అంటే ఏంటో వాళ్ళకి తెలియదు కంటే అయిపోద్దనే మేము ఈ కాన్సెప్ట్ పెట్టామండి. తాటాకులు గొడుగిస్తామండి. బయట మీరు వినాయకుని అదే విగ్రహాన్ని తీసుకుంటే ఏదో ఒక గొడుగు మీరు బయట కొనుక్కోవాలి, అలా బొమ్మతో అట్టుకోరు. కానీ మా దగ్గర బొమ్మతో అట్టుకు మొత్తం సెట్ వస్తుందండి. తాటాకులు గొడుగిస్తాము, బొట్టిస్తాము, దీపారాధనకి నెయ్యి ఇస్తామండి, బెల్లం ఇస్తాము, ప్రసాదానికి రైస్ ఇస్తాము. ఆ రైస్ కూడా ఎటువంటి కెమికల్స్ లేకుండా పండించిన రైసే ఇస్తాము. దేశవాళీ రైస్ ఉంటాయండి, కొలాకార్ కానీ బర్మా బ్లాక్ కానీ దేశీ రైసే ఇస్తామండి. ఆ దేశీ రైసు నెక్స్ట్ ఖాదీ పంచండి. ఖాదీ పంచ అంటే మగ్గం మీద నేసిన బట్టే మీకు ఇస్తామండి. పంచి కండువ అంటే ఏది కూడా న్యాచురల్గా చెయ్యాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ తయారు చేయడం మొదలుపెట్టామండి మన visakhapatnamలో. అలా మొత్తం అన్నీ కూడా మన దగ్గరే దొరుకుతాయి సార్. మీకు దీపారాధన కావాల్సిన ఫస్ట్ రోజు నైవేద్యం కావాల్సిన సరుకుతో సహా మేము ఇస్తాం సార్. నిమజ్జనం చేసేటప్పుడు కూడా ఈ మట్టి మంచిదండి. బొమ్మను మనం 9 రోజులు ఎన్ని రోజులు పూజించాక మనం నిమజ్జనం చేయాలనుకునేటప్పుడు ఎక్కడికో ఎక్కడికో వెళ్ళాలి, ఏ చెరువులు అంటే అలా. గంగా నది నుండి మట్టి వల్ల చేయడం వల్ల ఏమవుద్దంటే పూర్తిగా మనకు మట్టి వల్ల చెరువులో ఇంకా మంచిది అవుతుంది, చేపలకైనా ఏట్లకైనా బాగుంటుంది. మనం ఇంటి దగ్గరే నిమజ్జనం చేయాలి అనుకునేటప్పుడు కుటుంబ సమేతంగా మనం ఎక్కడికో వెళ్ళకుండా ఇంటి దగ్గరే చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ మట్టి వినాయకుడిని కానీ పెట్టుకుంటే ఇంటి దగ్గరే చేసుకోవచ్చండి. మనకి గంగా నది నుంచి వచ్చే మట్టి కాబట్టి, పుణ్యస్థలం అయిన ప్లేస్లో నుంచి వచ్చిన మట్టి కాబట్టి మనం మట్టకుండా చేయకుండా పట్టుకెళ్ళి ఏ మొక్కల కాటికి కూడా మొక్కల్లో వేసుకోవచ్చండి. దానివల్ల కూడా మనకు ప్రతిఫలం కనబడుతుంది. మొక్కలు కూడా బాగుంటాయి. మన ఇంట్లో ఏ ఏ మొక్కలకైనా వేయచ్చు. ఇంటి దగ్గర నిమజ్జనం అయిపోయిన మట్టిని మనం మట్టకూడదు. అది ఎందుకంటే మంచి పుణ్యక్షేత్రం నుంచి వచ్చింది. గంగా నది అంటే చాలా మంచి పుణ్యక్షేత్రం. వెస్ట్ బెంగాల్లోనే మంచి పెద్ద నది. వాటి వల్ల మనకు ఉపయోగం ఉంటుంది కానీ హానికరం అయితే ఉండదండి. ఎందుకంటే ఇది న్యాచురల్గా మట్టితో తయారు చేసింది కాబట్టి మొక్కలకు బలానికి మంచిది. ఇంటి దగ్గరే మనమే మన కుటుంబం అందరం కలిసి కూడా మనం నిమజ్జనం చేసుకోవచ్చండి. మొత్తం పిల్లలతో సహా చూడొచ్చు. ఇంటి దగ్గర అలా ఒక 2 బకెట్లు వాటర్ వేస్తే అలా నిమజ్జనం అయిపోద్దండి. పూర్తిగా మట్టితో తయారు చేసింది ఇది. ఫస్ట్ టైం మేము ఇక్కడ ఒక 100 బొమ్మ పెట్టాలనే ఉద్దేశంతో మేము ఒక 50 బొమ్మలు తయారు చేసామండి. ఆ 50 బొమ్మలు మీరు ఎలా చేసాం కూడా వచ్చి మీరు చూడొచ్చండి. ముందు మేము ఒక 100 బొమ్మ చేయాలని అనుకున్నాం. కానీ ముందు ఇలా ఈసారి ఇలా చేస్తే ఎలా ఉంటుందో చూసి నెక్స్ట్ చేద్దామని చూసామండి. కానీ ఇప్పుడు ఈ న్యాచురల్గా చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. మొత్తం ఇక్కడ అంతా కూడా మీరు చూడొచ్చండి. మాది visakhapatnamలో సంకల్ప ఆర్ట్ విలేజ్ రాంపురం దగ్గర ఉందండి. మా నెంబర్లు కూడా ఇస్తాము, మీరు వచ్చి కూడా చూడొచ్చు మా బొమ్మలు ఎన్ని చేసామని. మీరందరూ కూడా మాదంతా చూసి మానాటి చేనేత వృత్తులను అందరినీ ప్రోత్సహిస్తారని మేము ఆశిస్తున్నాం. మమ్మల్ని ఎందుకంటే మొత్తం ఎప్పుడో తరతరాలుగా మిషన్ మీదే కాకుండా మన తాతల తరాల వృత్తులు మర్చిపోకూడదనే ఉద్దేశంతో మేము ఇది పెట్టామండి. ఇలాంటిదన్నీ తయారు చేయాలని మా ఆలోచన. మా ఆలోచన ఇంకా పైకి రావాలంటే మీరు అందరూ మమ్మల్ని సపోర్ట్ చేయాలండి. ఒకసారి కూడా మీరు వచ్చి చూస్తారని మేము ఆశిస్తున్నామండి. మాది వేపగుంట దగ్గర సబ్బవరం వెళ్ళే రూట్లో సంకల్ప ఆర్ట్ విలేజ్ అని మాది యూనిట్ ఉంటుందండి. ఆ యూనిట్లో మీరు వచ్చి తయారు చేయడం ఫస్ట్ నుంచి కూడా మీరు చూడొచ్చు. ఫస్ట్ టైం మనం ఇక్కడ visakhapatnamలో పెట్టడం మాకు సంతోషాన్ని మాకు అనిపిస్తుంది. మా సంతోషంగా పడాలంటే మీరు అందరూ మమ్మల్ని ప్రోత్సహించాలని కోరుతున్నాను.